హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది 20 ఎకరాల ఎంటీ ల్యాండ్ అండి. ఇది ఒక ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇది ఊర్లో నుంచి వస్తుందండి, సీసీ రోడ్ ఫేసింగ్ ఇటు నుంచి. ఇది కాకుండా మరొక ఎంట్రన్స్ అయితే దీనికి ఉంది, అది మెయిన్ రోడ్ ఎంట్రన్స్ అండి. అది కూడా మీకు వీడియో ఎండ్లో చూపిస్తాను, ఎండ్ వరకు వీడియో అయితే చూడండి. ఇవి వచ్చేసరికి దీంట్లో ఉంటున్నటువంటి మనుషులకి ఉండటానికి కట్టినటువంటి షెడ్స్ అండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటిది 2 అంగుళాల బోర్. అది కాకుండా అడిషనల్గా ఇంకా 3 బోర్లు అయితే ఉన్నాయి, అవి వీడియోలో చూపిస్తాను. ఇది సాయిల్ అండి, రెడ్ సాయిల్ అనమాట. ఈ చేను వచ్చేసరికి మొత్తం 20 ఎకరాల చేను అండి. దీనికి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉంది. ఇది మరొక బోర్ అండి, ఇది కూడా 2 అంగుళాల వాటర్ అయితే వస్తుంది. దీంతో ఇప్పుడు 2 బోర్లు మనం చూసాము, ఇంకా ఉన్నాయి, అవి కూడా నేను వీడియోలో చూపిస్తాను. దీనికి సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉందండి, అది కూడా ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. దీంట్లో ప్రజెంట్ పత్తి అయితే వేయటం జరిగింది. ఈ చేలో లోపల తిరగడం కోసం ఈ విధంగా రోడ్ అయితే పోసుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటిది ఇదొక మన బోర్ అండి. ఇది కూడా 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తుంది. దీంతో మొత్తం 3 బోర్లు అయితే చూసాము. అటు కనిపిస్తున్నటువంటిది ఊరండి. ఆ ఊరికి ఆనుకొని ప్రహరీ గోడ అయితే కట్టడం జరిగిందండి. అటు నుంచి ఎవరు లోపలికి రావడానికి లేదు, ప్రహరీ గోడ అయితే కట్టారు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, రెడ్ ప్లస్ అండ్ అంటే ఇసుక కలిసి ఉంటుంది. ఏ పంట వేసినా కూడా చాలా బాగా వస్తుంది. నేల మంచి నేల, మంచి చదునుగా ఉంటుంది, సమానంగా, ఎక్కడ ఎత్తు పొలాలు అయితే ఉండవు. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, krishna district, నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేట తిరువూరు మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి అయితే ఆనుకొని ఉంటుంది. ఈ విధంగా గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే వేశారండి. ఇప్పుడు ఆ స్తంభాలు కనబడుతున్నాయి కదా, ఆ స్తంభాల దగ్గర ఒక బోర్ ఉందండి, చూడండి. ఇది ఒక బోర్ అండి. మొత్తం దీంతో 4 బోర్లు అండి. ప్రతి బోర్ నుంచి కూడా 2 అంగుళాల వాటర్ అయితే వస్తుంది. పత్తి వేశారండి దీంట్లో. బిట్ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఎంటీ ల్యాండ్ అండి. మనం ఏ పంట కావాలన్నా వేసుకోవచ్చు. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 33 lakhs అయితే చెప్పారండి. నెగోషియబుల్ అండి, కూర్చుంటే మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. ఈ చైన్ మొత్తానికి గ్రౌండ్ నుంచి పైప్ లైన్ అయితే ఉంటుందండి. మొత్తం పైప్ లైన్తో ఉంటుంది. ఎక్కడ కావాలంటే అక్కడ వాటర్ అయితే వస్తాయి. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. ఫ్రంట్ సైడు నేషనల్ హైవే అండి. విజయవాడ నుంచి, అదే విస్సన్నపేట నుంచి తిరువూరికి నేషనల్ హైవే చేశారు. ఇప్పుడు ఆ రోడ్డుకి ఆనుకొని ఫేసింగ్ అయితే ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియో ఎండ్లో చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. బిట్ అయితే మంచి బిట్ అండి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. KMR real estate అండి. మా నెంబర్ వచ్చేసరికి 6300370084 అండి. మీరు ఎనీ టైం కాల్ అయితే చేయొచ్చు ఫర్ ఎనీ ఎంక్వైరీ.
బిట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉందండి. ఇప్పుడు మనకు సేల్ చేస్తున్న వారు రాజులండి. దాదాపుగా ఆయన 5 ఇయర్స్గా హోల్డ్ చేసి ఉంచారు ఈ ల్యాండ్ని. అంతకుముందు వేరే చేయి మారింది. దాదాపు 2-3 లింక్ డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఉన్నది రాజులండి. మనకు రోడ్ ఫేస్ అయితే కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఆ రోడ్ ఫేస్ ఎంత ఏంటనేది కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇందాక చూసింది మనం ఒక ఎంట్రన్స్ గేట్ అండి. ఇది మరొక ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా బ్లాక్ గేట్లు, ఇది నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ఎంట్రన్స్ అనమాట. దాదాపుగా ఒక 50 నుంచి 100 గజాల మధ్యలో అండి, అంతే ఫేసింగ్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ గేటు. ఈ తుప్పల దగ్గర నుంచి అటు పక్క కొద్దిగా మొత్తం ఒక 100 గజాల ఫేసింగ్ అయితే ఉంటుంది రోడ్ ఫేసింగ్కి. ఇది నేషనల్ హైవే అండి. తిరువూరు నుంచి విసనపేటకి నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవేకి కొద్దిగా ఫేసింగ్ అయితే ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. ఓకే అండి, బాయ్.